హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నోట్లో వెన్నలా కరిగిపోయే బెల్లం చలిమిడి తయారీ విధానాన్ని చూద్దాము. ఈ చలిమిడి ఎక్కువగా సారె పంచడానికి చేస్తుంటాం కదా, శ్రీమంతం, బిడ్డ సార, పెళ్ళిళ్ళకు చేస్తుంటారు కదా. మేమైతే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేస్తూ ఉంటాము. చూడండి, చక్కగా వచ్చింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఈ విధంగా చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చలిమిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ 2 కప్పుల బియ్యం తీసుకున్నాను. మీకు కుదిరితే రేషన్ బియ్యం తీసుకోండి. చలిమిడి రేషన్ బియ్యంతో చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా మీరు రెగ్యులర్గా ఇంట్లో అన్నం వండుకోవడానికి ఏ రైస్ అయితే వాడుకుంటారో అవైనా వాడుకోవచ్చు. ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్లు వేసుకొని కనీసం 6 లేదా 7 గంటల సేపు నానబెట్టుకోవాలి. రాత్రంతా అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్కి అంతా చూడండి, బియ్యం చక్కగా నానిపోయాయి కదా. ఈ బియ్యాన్ని ఒకసారి కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత జాలిగిన్నెలోకి వేసుకొని నీళ్లు అన్నీ వడకట్టుకోవాలి. చూడండి, ఇలా పక్కకు స్లాండ్గా పెట్టుకున్నారంటే నీళ్లు త్వరగా వడిలిపోతాయి. ఒక 5 నిమిషాలు ఇలా ఉంచుకున్న తర్వాత క్లాత్ పైన ఈ బియ్యాన్ని వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 5 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టకూడదు. కొంచెం లైట్గా తడి ఉండేలాగా ఆరనివ్వాలి. మనం చేత్తో తాకి చూస్తే బియ్యం చల్లగా ఉండాలి, పూర్తిగా ఆరిపోకూడదు. మనం ఏ విధంగా అరిసెలకు బియ్యాన్ని ఆరబెట్టుకుంటామో అలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని జార్లోకి వేసుకోవాలి. మరీ నిండుగా వేసుకోవద్దండి, సగం వరకు వేసుకుందాము. మళ్ళీ తిరిగి బియ్యాన్ని ఆరిపోకుండా క్లాత్తో కవర్ చేసుకోవాలి. బియ్యం ఆరిపోతే చలిమిడి సరిగ్గా రాదు కాబట్టి బియ్యం ఆరిపోకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని పిండి జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడలోకి వేసుకొని జల్లించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ జల్లించుకోవాలి. తడిపిండి కదా, ఉండలుండలుగా ఉంటుంది. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ మిగిలిన రవ్వను పక్కన పెట్టుకొని పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా చేతితో నొక్కి పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన పిండి తడి ఆరిపోకుండా ఉంటుంది. మళ్ళీ మిక్సీ జార్లో మనం జల్లించుకున్న తర్వాత వచ్చిన రవ్వను ఇంకొంచెం బియ్యం వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. జార్లో అయితే సగం వరకే బియ్యం వేసుకోవాలి, మరీ నిండుగా వేసుకోవద్దు. జల్లించుకునేటప్పుడు పిండి తడి ఆరిపోకుండా చేతితో నొక్కి పెట్టుకుంటూ ఉండాలి. పిండిలో తడి ఆరిపోయినట్లయితే మనం పాకంలో వేసినప్పుడు పిండి ఎక్కువగా పట్టదు. కాబట్టి తడి ఆరిపోకుండా జల్లించుకుంటూ నొక్కి పెట్టి ఉంచుకుంటూ ఉండాలి. ఇప్పుడు మిగిలిన పిండిని ఆరిపోకుండా మూత పెట్టుకొని కవర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పాకాన్ని రెడీ చేసుకుందాము. పాకం కోసం అడుగు మందంగా ఉన్న గిన్నెను గ్యాస్ మీద పెట్టుకొని 3 లేదా 4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను.
కొబ్బరి ముక్కలు సగం వరకు వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇంకా మీరు కావాలి అనుకుంటే గసగసాలు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. చూడండి, ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత నెయ్యితో సహా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం కరగడానికి బెల్లం మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. నేనైతే అరకప్పుకి కొంచెం తక్కువగా, పావు కప్పుకి కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఈ బెల్లం కరిగేలాగా కరిగించుకోవాలి. బెల్లం చూడండి పూర్తిగా కరిగిపోయింది కదా. నేను తీసుకున్న బెల్లంలో ఎటువంటి నలకలు ఏమీ లేవు కాబట్టి నేను వడకట్టుకోవడం లేదు.
మీరు కావాలి అంటే వడకట్టుకోవచ్చు. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేత ఉండపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ కొన్ని నీళ్లు తీసుకొని ఇందులో ఈ పాకం కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చేతితో మనం దగ్గరగా చేసినప్పుడు ముద్దగా ఉండాలి. ఇది ఇంకా రాలేదండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది, కానీ ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఉడికించుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. పాకం నీటిలో వేసినప్పుడు దగ్గరగా ఉంటుంది. అలాగే చేత్తో తీసుకున్నప్పుడు జారుతూ ఉండాలి. చేతిలోకి తీసుకున్న తర్వాత బాల్ లాగా రావాలి. ఇలా సాఫ్ట్గా ఉండాలి. దీన్నే లేత ఉండపాకం అంటారు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఫ్లేమ్ అయితే లోలోనే పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న తడిపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇది పాకంలో ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత మరి కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ అయితే లోలోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత పిండిని కొంచెం తగ్గించి వేసుకోవాలి. పిండి కలిసే కొద్దీ గట్టిపడుతూ ఉంటుంది కదా, కాబట్టి తగ్గించి వేసుకోవాలి. చలిమిడి అయితే ఇలా జారుగా ఉండాలి. ఇలా జారుగా వచ్చేంత వరకు పిండిని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కలు నెయ్యితో సహా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మీరు కావాలి అంటే కొంచెం నెయ్యిని ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం ఎక్కువగానే ఉంది పిండి, నాకైతే అంతా పట్టలేదండి, కొంచెం పిండి మిగిలిపోయింది. ఆరిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు మనకి కొంచెం పల్చగా అనిపిస్తుంది కదా, ఇది ఆరాక కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. ఇది ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, గట్టిపడింది కదా. అందువల్ల చలిమిడి మనం తయారు చేసుకునేటప్పుడు జారుగా చేసుకోవాలి. ఆరిన తర్వాత కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. అంతేనండి, చలిమిడి అయితే రెడీ అయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కలర్ఫుల్గా వచ్చిందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీకు కూడా ఈ విధంగా చేసుకొని తినాలనిపిస్తున్నట్లయితే ఇలా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.